ట్రాక్టర్ పడగలే. రైట్. ఏ ఆగే, మేము పోతాం. కొద్దిగా రాని. కొద్దిగా రాని.
కొంచెం
జాగ్రత్త, ఆగండి. వద్దు సార్, వద్దు సార్.
లో భాగంగా విచ్చేసిన పెద్దలందరికీ, అదేవిధంగా స్థానిక ఎంఆర్ఓ గారికి, పాత్రికేయ సోదరులకు, మా అక్కలకు, అన్నలకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నా. ముఖ్యంగా తెలంగాణ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టిన తర్వాత రాష్ట్రంలో గతంలో కళ్యాణ లక్ష్మి, అదేవిధంగా షాదీ ముబారక్ కార్యక్రమం, పెన్షన్ల కార్యక్రమం తీసుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం. దాని కొనసాగింపుగా గత ప్రభుత్వం, అదేవిధంగా ఇప్పుడు మన ప్రభుత్వం కొనసాగిస్తూ ఉంది. అందులో మరి ఆడబిడ్డల పెళ్లిళ్లకు ప్రభుత్వ సహాయంగా ఇచ్చే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు ఇస్తూనే ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి హామీ ఒక్కొక్కటిగా నెరవేర్చే కార్యక్రమం రాష్ట్రంలో సాగుతూ ఉంది. గత ప్రభుత్వం వారు ఇచ్చిన హామీలో ఏది నెరవేర్చకపోయినా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు పెద్దపీట వేస్తూ ఉంది. మహిళలకు 500కే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల కరెంట్ ఉచితంగా, ఆర్టీసీ బస్సు ప్రయాణం ఫ్రీగా కల్పించడం జరిగింది. అదేవిధంగా డ్వాక్రా గ్రూపులకు వడ్డీ లేని రుణాలు ఇప్పటికే 21,000 కోట్లు మరి మహిళలకు అందించి మహిళా శక్తి, ఇందిరా శక్తి మహిళా క్యాంటీన్లు, సోలార్ పవర్ ప్లాంట్లు, మరి మొన్నటికి మొన్న ఆర్టీసీ బస్సులు, అదేవిధంగా యూనిఫామ్స్ కుట్టించే కార్యక్రమం కూడా మహిళలతోనే చేపిస్తూ ఉన్నారు.